హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే చూపించబోతున్నానండి. ఇది అందరికీ చాలా బాగా నచ్చుతుంది. బ్రేక్ఫాస్ట్ అయితే మెత్తగా దూది లాంటి స్పాంజ్ దోశ అయితే చూపించబోతున్నానండి. ఈ స్పాంజ్ దోశ పిల్లలైతే చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి హాఫ్ కప్పు అటుకులు తీసుకోవాలి. ఇవి దేశవాళీ అటుకులైనా పర్వాలేదు, మామూలుగా బయట కొనుక్కు తెచ్చుకున్న అటుకులైనా పర్వాలేదండి, ఏ అయినా కూడా బాగానే ఉంటాయి. ఇందులో కొంచెం మనం వాటర్ వేసుకొని శుభ్రంగా నీట్గా ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. అందులో ఉన్న డస్ట్ అంతా కూడా క్లియర్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్న తర్వాత వాటర్ అంతా డ్రైన్ చేసేసుకొని అందులోకి అదే కప్పుతో ఫుల్గా ఒక కప్పు అయితే గోధుమ రవ్వ తీసుకోవాలి. హాఫ్ కప్ అటుకులు తీసుకుంటే 1 కప్ గోధుమ రవ్వ తీసుకోవాలండి. తర్వాత అందులోకి హాఫ్ కప్ పెరుగుని తీసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకే కప్తో మెజర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా మిక్స్ చేసుకోవడానికి హాఫ్ కప్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇంకొంచెం వాటర్ ఎక్స్ట్రా పట్టినా కూడా వేసుకున్నా ఏం పర్వాలేదు, అడ్జస్ట్ చేసుకుని వాటర్ అనేది వేసుకోవచ్చు అనమాట. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ గోధుమ రవ్వ అంతా కూడా బాగా వాటర్ని పీల్చుకుంటుందండి. ఇది మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కనుక ఇందులో ఉన్న గోధుమ రవ్వ అటుకులు కూడా బాగా చక్కగా నానిపోయినాయి. చూసారు కదండి, మనం స్పూన్తో కలుపుకుంటే తెలిసిపోతుందన్నమాట ఇవి నానిందా లేదా అని. ఇప్పుడు ఈ నానిన ఈ మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ వేసుకోవాలి. మరి ఎక్కువ వాటర్ వేసుకోవద్దండి, మనం ముందుగానే వాటర్ వేసి నానబెట్టాం కాబట్టి ఆ వాటర్ అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు చాలా స్మూత్గా అయితే మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, చాలా స్మూత్గా అయితే బ్లెండ్ అయిందనమాట. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. కొంచెం బరకగా కాకుండా చాలా స్మూత్గా అయితే బ్లెండ్ చేసుకోవాలి. అప్పుడే మనకి మెత్తగా దూది లాంటి దోశలు అయితే వస్తాయండి. మిగిలిన పిండి కూడా ఉంటే అది కూడా మిక్స్ చేసేసుకుని యాడ్ చేసేసుకోండి. తర్వాత కొంచెం మిక్సీ జార్లో చాలా తక్కువగా వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ వంట సోడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. దగ్గర ఈనో ప్యాకెట్ ఉంటే అదైనా పర్వాలేదు. మనం ఈ వంట సోడా అయినా ఈనో ప్యాకెట్ అయినా కొంచెం పులియటానికి పిండిని వేసుకుంటున్నామండి. ఇప్పుడైతే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది ఒకసారి పక్కన పెట్టుకొని దీంట్లోకి చట్నీని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఒక కొబ్బరి చెక్కను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని ఇందులోకి మనం పప్పులు ఏమీ యాడ్ చేయట్లేదండి. ఇందులో పుట్నాలు కానీ పల్లీలు కానీ ఏ పప్పులు యాడ్ చేయకపోయినా కానీ మనకి ఇది హోటల్ చట్నీలా ఉంటుందండి. చాలా కమ్మగా టేస్టీగా అయితే ఉంటుంది.
ఇందులోకి స్పైసీకి తగ్గట్టుగా కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకోండి. తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి పాలుని యాడ్ చేసుకోవాలండి. ఇదే సీక్రెట్ అనమాట ఈ చట్నీ కమ్మగా టేస్టీగా ఉండటానికైతే. పాలు వేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొంచెం తాలింపు వేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత అందులోకి ఒక గరిటెతో పిండి తీసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ దోశలాగా పలచగా అయితే స్ప్రెడ్ చేసుకోవద్దండి, కొంచెం మందంగానే ఉండాలి. అప్పుడే మనకి స్పాంజ్ లాగా వస్తాయన్నమాట దోశలు. మనకి ఇలా హోల్స్ పడినాయి అంటే మనం సోడా వేసుకున్నాం కదండి, దానివల్ల ఇలా హోల్స్ పడినాయి. అలా పడితేనే మనకి పిండి అనేది చక్కగా పులిసినట్టు, అప్పుడే దోశలు కూడా టేస్ట్ బాగుంటాయి. చూసారు కదండి, మంచి కలర్ అయితే వచ్చినాయి గోల్డ్ కలర్లోకి. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఈ దోశను తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మళ్ళీ పిండి వేసుకునేటప్పుడు ఒకసారి గరిటతో మిక్స్ చేసుకుని దోశను వేసుకోవాలి. ఇలాగా ఎన్ని దోశలైనా కూడా ఈజీగా వేసేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా స్మూత్గా స్పాంజ్ లాగా అయితే ఉంటాయన్నమాట. మనం ఇందులో అటుకులు వేసుకున్నాము, తర్వాత గోధుమ రవ్వ వేసుకున్నాము, రెండు కూడా హెల్దీయేనండి. ఎన్ని తిన్నా కూడా దోశలు అలా తింటూనే ఉంటామన్నమాట, అంత బాగుంటాయి. ఇంట్లో రుబ్బుకునే పిండి అయిపోయినప్పుడు ఏం టిఫిన్ చేయాలని ఆలోచించే లోపే మనం 10 నిమిషాల్లో అయితే ఈ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసుకోవచ్చండి. అంత సింపుల్ రెసిపీ అనమాట. చూడండి ఎంత బాగా వచ్చినాయో దోశలు అయితే. ఇవి చల్లారిన తర్వాత కూడా అలాగే ఉంటాయండి, స్పాంజీగా చాలా మెత్తగా సాఫ్ట్గా అయితే ఉంటాయి. ఈ బ్రేక్ఫాస్ట్ని అయితే చిన్నపిల్లలైనా పళ్ళు లేని ముసలి వాళ్ళైనా కూడా ఈజీగా తినేసేయచ్చండి, అంత బాగుంటాయి. ఈ స్పాంజీ దోశలోకి కొబ్బరి చట్నీ అయితే చాలా బాగుంటుందండి. టమాటో చట్నీ అయినా కూడా చాలా బాగుంటుంది. ఏ చట్నీ అయినా కూడా అదిరిపోతుందండి ఇందులోకి అయితే కాంబినేషన్గా. చూసారు కదండి, చాలా సింపుల్ అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. చాలా ఫాస్ట్గా అయిపోతుందన్నమాట ఈ బ్రేక్ఫాస్ట్ అయితే. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.